హాయ్ అండి, ఈరోజు మనం చక్కగా దవనం గురించి అయితే ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. చక్కగా దవనం ఇలా రెండు కలర్స్ ఉంటుందని, ఇలాగ light silver colour, dark colour రెండు కూడా దవనమేనండి. ఫ్లేవర్ కూడా సేమ్ టు సేమ్. ఇది కొంచెం రఫ్గా పెరుగుద్దండి, ఇది కొంచెం సెన్సిటివ్, చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి దీన్ని. అయితే చాలా బాగా పెరిగింది. దీన్ని అయితే నేను హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవాలనుకుంటున్నాను. దీన్ని నూనెలో వేసి మరిగించుకున్నామంటే చాలా బాగా మంచి ఫ్లేవరు, స్మెల్ బాగా వస్తుందండి. హెల్త్కి కూడా మంచి. దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా మనకి మంచిగా ఉపయోగపడతాయి, తల పెరుగుదలకి, ఊడిపోకుండా, హెయిర్ ఫాల్కి అన్నిటికీ కూడాను. కాబట్టి ఇది మన గార్డెన్లో పెరిగిందంటే ఇది పూల్లో మాల వేసి కట్టుకుంటాము, తర్వాత పూజకి వాడుకోవచ్చు, హెయిర్ ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు. మన హెయిర్ ప్యాక్స్ హెన్నా పెట్టుకున్నప్పుడు కూడా కొంచెం దీన్ని దానిలో రుబ్బి పెట్టుకోవచ్చు, గోరింట పెట్టుకుంటాం కదా, అలా కూడా చాలా రకాలుగా పెట్టుకోవచ్చు అండి. స్మెల్ అయితే మాత్రం అదిరిపోద్దండి. అసలు ఎంత వాసన ఏ పువ్వులకి ఉండదేమో దీనికి. ఏంటో మరి భగవంతుడు అంత ఇచ్చాడు. చాలా చాలా బాగుంటుంది, మంచి ప్లాంట్. దీన్ని మాత్రం మనం చక్కగా పెంచుకోవాలి, మన గార్డెన్లో అన్ని విధాలుగా వాడుకోవచ్చు. చక్కగా పూజకి, హెయిర్ ఆయిల్కి, పూల్లో కట్టుకొని తలలో పెట్టుకోవడానికి ఎన్ని రకాలు ఉపయోగపడుతుంది కదా ఈ మొక్క. ఓకే అండి, మీరు ఇలాంటి వీడియోస్ అన్ని మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.